హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన రామాలయం గుడికాడ గవర్ జగ్గయ్యపాలెం ఉన్న తల్లి నవదుర్గలు పెట్టారు. అందరూ కూడా తప్పకుండా చూడండి. చాలా దూరం నుంచి భక్తులు కూడా వస్తున్నారు. తొమ్మిది రూపాయలతో పెట్టినారు ఈ నవదుర్గ. చాలా బాగుంది, తప్పకుండా చూడండి. Okay, thank you. అయిపోయింది అదండి.
ఈవిడ బాల త్రిపుర సుందరి, నీలాగా చిన్న పిల్ల అనమాట. చిన్న పిల్ల అవతారంలో మనల్ని కాపాడే తల్లి ఈవిడ. నమస్కారం చేస్తామ్మా. ఈవిడ సరస్వతీదేవి, మనకి విద్యను ప్రసాదిస్తుంది. ఈవిడికి నమస్కారం చేసుకో తల్లి.
నువ్వు వెళ్ళు. అవును.
ఈవిడ మహిషాసుర మర్దిని, శత్రు సంహారం చేస్తుంది.
అయిపోయింది, వదిలే. రెడీ అంటే పోయింది.
మనకి కష్టమన్నా తల్లి నిలబడుతుంది మనకి. ఆవిడ దుర్గమ్మ.
అది కదా.
కట్ చెయ్యి, పర్లేదా?
చెయ్యి.
ఆవిడ లలితాదేవి. లలితాదేవి మనకి సౌభాగ్యానికి చిహ్నం. ఈవిడ దుర్గమ్మ, మనకి కష్ట నివారణలు అన్నీ చేసే తల్లి ఈవిడ. ఆవిడ అన్నపూర్ణాదేవి, మనకి సృష్టికి అన్నదాత. ఈవిడ గాయత్రి మాత. ఈవిడ సర్వము ప్ర మన సృష్టి అంతా సృష్టించిందే గాయత్రి మాతే. గాయత్రి మాత చేతిలోనే మనం అంతా ఉన్నాం. ఈవిడ లక్ష్మీదేవి, సిరి సంపదలకి మూల రూపం. ఈ అమ్మవారి సిరి సంపదలను మనకు ప్రసాదించే తల్లి. ఈవిడ మంచి
మహిషాసురమర్దిని.
మహిషాసుర మర్దిని. మహిషాసుర మర్దిని అంటే రాక్షస సంహారిణి. ఈ తల్లికి అందరూ మనకు అందరికీ అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపటంబ శ్రీ దుర్గాదేవి.
అక్కడ ఉంది, ఇంకోటి అక్కడ కాదు ఉంది మహిషాసురమర్దిని
ఈ తల్లి సకల జనుల్ని కాపాడే మనకు దసరా నాడు విజయదశమి పెట్టి ఈ నవదుర్గలు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగలు ఆపకుండా అహర్నిశలు చేసి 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 లాస్ట్కి చండు చండు ముసుండు సంహరించి దుర్గాదేవి అవతారంతో రాజరాజేశ్వరి దేవిగా మనకి దసరా నాడు ప్రసాదించారు.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.